నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది టెంపో ట్రావెలర్ ఫోర్స్ అంటారు. ఇది Force company tempo traveller tourist బండి, ట్యాక్సీ ప్లేటు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 ఆగస్టు రిజిస్ట్రేషన్, నాన్ యాక్సిడెంట్ బండి. ఇది ఒక హోటల్కి సంబంధించింది, ఎల్లో బోర్డు. దీన్ని వైట్ బోర్డు చేసుకోవడానికి ఉండదు. ఇది 12+1 క్వార్టర్లీ ట్యాక్స్ ఉంటుంది. దీనికి 3 నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన నేను వీడియో చేస్తున్నా సార్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పండి. నెంబర్ ప్లేట్ చూపెట్టా, హర్యానా నెంబర్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఈ బండిలో మైనస్ అంటే టైర్లు 30-40% మాత్రమే ఉన్నాయి. టైర్లు మాత్రం మైనస్ ఉంది సార్ బండికి. బండి అయితే మొత్తం ఒరిజినల్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. బాయ్ డోర్ ఖోల్. ఓకే. ఈ బండి కస్టమరు ఎక్కడ రస్టింగ్ లేదు. దీన్ని మొత్తం ఇంటీరియర్ అంతా ఒక రేంజ్లో చేయించుకున్నాడు. కిలోమీటర్ కా రీడింగ్ కిత్తా 1,60,000, 1,60,716 తిరిగింది సార్ రీడింగ్ ఒరిజినల్.
यही है। हाँ जी।
బండికి ABS brake వస్తుంది, మాన్యువల్. అరే పవర్ విండో లాగా ఫ్రంట్ రెండు పవర్ విండోస్ పెట్టించిండు కస్టమర్.
हाँ हाँ।
రెండు సైడ్లు కూడా పవర్ విండోస్ ఉన్నాయి. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ బండిలో 6 సీట్లు మాత్రమే ఉంటాయి. ఈ సీట్ల కోసమే ఈ బండి ఫేమస్. ఇక దీన్ని మనం ఈ సీట్లు అయితే మనకు పనికిరావు. ట్రావెల్స్ నడుపుకునేటోళ్ళకి ఈ సీట్లు అస్సలే పనికిరావు. సెంట్రల్ ఏసీ ఉంది బండ్లే కంప్లీట్. ఇంటీరియర్ డిజైన్ అంతా కస్టమర్ ఆయనకు నచ్చినట్టు వేయించుకున్నాడు. సెంట్రల్ ఏసీ వెహికల్ చూసుకోర్రి, కింద కూర్చొని చూపెడతా. ఇక 2018 CR4 engine diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నేను డైరెక్ట్ కస్టమర్ ఇంటికి వచ్చి వీడియో తీస్తున్నా. వాళ్ళ ఇంటికనే పార్కింగ్లో ఉంది. నాకు లాస్ట్ టైం దీని ఫొటోస్ కూడా పంపిస్తే నేను యూట్యూబ్లో కూడా పెట్టిన, కానీ కస్టమర్ రేట్ ఎక్కువ చెప్పిండని మనం ఎవరు అడగలే. కానీ ఒకసారి ఈడిదాకా వచ్చినాం కదా, వీడియో చేద్దాం, వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. 2018 model, August registration.
Number 1
ఇది इसका ना क्या है, इसका रूप का नाम పీకే.
रूप का PKN की तैयार है।
ఇదంతా ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగుంది కాబట్టి 16 లక్షలు చెప్తుండంట సార్, మాట్లాడుకోవచ్చు. 2018 August registration, tempo traveller 12+1 ఇది. కానీ ఇందులో 6 సీటే ఉన్నాయి. సీట్లకు ఇట్లా ఇది కూడా పెట్టించిండు ఎండ మనకు బయట. ఓకే, ప్రతి సీటుకు ఉంది ఇట్లా. ఇగో అంటే బయట వాళ్ళు లోపల, లోపల వాళ్ళు బయట కనబడకుండా ఈ దీనికి కూడా ఉంది. ప్రతి సీటుకి పెట్టించుకున్నాడు. లోపల స్క్రీన్ అయితే ఏం లేదు. ఇక్కడ డాష్ బోర్డ్లో చిన్న ఇది ఉంది. ఏసీ మాలూమే, సెంట్రల్ ఏసీ గాడి మేము. ఈ బండికి పైసలు ఎందుకు ఎక్కువ అంటే ఈ ఇంటీరియరు ఈ డిజైన్ ఉంది కాబట్టి ఎక్కువ రేట్ సార్. పీచే కా ఖోల్ ఎక్ బార్.
ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 16 లక్షలు చెప్తుర్రు, మాట్లాడుకోవచ్చు. వెనకాల లగేజ్ పెట్టుకోవడానికి అయితే బ్రహ్మాండంగా ఉంది, కూర్చోవడానికి కూడా అవుతుంది దీంట్లో. Tempo Traveller 12+1, కానీ 6 సీటర్ ఉంది ప్రజెంట్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ట్యాక్సీ ప్లేటు, ఇది ఓన్ ప్లేట్ కాదు మళ్ళీ.
PKN CKR.
ఇది PKNIO, PKN interior. పైన క్యారియర్ కూడా ఉంది, అది కూడా చూపెడతా. ఏక్ మినిట్. కస్టమర్ పైన క్యారియర్, నిచ్చెన, లగేజ్ క్యారియర్ కూడా చూసుకోర్రి. ఇగో సెంట్రల్ ఏసీ పైన, సెంట్రల్ ఏసీ బ్లోయర్ అది మధ్యలో వస్తుంది. ఇగో మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇదేమో క్యారియరు, దీనిపైన మళ్ళీ ఇదంతా ఎక్స్ట్రానే. సెంట్రల్ ఏసీ కూడా ఉంది బండికి మీదికెళ్ళే. ఈ బండి ప్రెసెంట్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. అమ్మో జా అటు త్వర.
Hello ji Babu.
Tempo Traveller 2018 registration August. బండికి టైర్లు మాత్రం మైనస్ అండి. ఈ బండి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. 1,60,000 తిరిగింది. కస్టమర్ ధర 16 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇక 2.6 CR4 diesel engine ఇది. ఇది బండి స్టోరీ. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, నేను దీనికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, షేర్ చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.